నమస్తే, welcome to VSTALKs. Dear friends, Venki పెళ్లి సుబ్బి సాగుకొచ్చిందనే సామెత అది నిజం కానున్నదా అని hyderabad రియల్టర్స్ వేధిస్తున్న ప్రశ్న. amaravathi అభివృద్ధి hyderabadకు వెనుక నెట్టేస్తుందా అనేది ఇప్పుడున్న ప్రశ్న. hyderabadలో మరి ముఖ్యంగా పశ్చిమ hyderabadలో ఎకరా 100 కోట్లకు పోయింది. ఇక్కడి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, సామాన్యులు కొనలేని పరిస్థితి. ఒక సాచురేటెడ్ పాయింట్ చేరింది అనేది కొందరు నిపుణులు అంటున్నమాట. అదే మనకి ఇప్పుడు amaravathi అయితే తక్కువ ధరలో దొరుకుతాయి, మళ్ళీ 1-2 ఇయర్స్ లోపల మన రిటర్న్స్ కూడా హైకి వస్తాయి అని చెప్పేసి real estate రంగం భావించవచ్చు. సో దాంతో పెట్టుబడులన్నీ amaravathi వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దాని ఎఫెక్ట్ hyderabad మీద పడే అవకాశం కూడా ఉంది. కానీ hyderabad అంత చిన్నది కాదు. hyderabad ఎప్పుడు hyderabad. hyderabad regional ring road చుట్టూ అభివృద్ధి ఎప్పుడూ జరుగుతుంది. కాకపోతే కొంచెం స్లో మూమెంట్ ఉండొచ్చు, కానీ స్క్రాచ్ కాదు, పడిపోదు. ఇది నిజం. సో కొనుగోలుదారులారా, ఇది మీకు మంచి అవకాశం. నగర శివారులో తక్కువ ధరకు దొరికే అవకాశం ఉంది. ఈ టైంలో దీన్ని వినియోగించుకోండి, ఒక సొంత ఇంటి కల నిజం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. Thank you.